ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక క్రేజ్ సంపాదించుకున్న అందాల తార మీనా అంటే తెలియని వారు ఉండరు. ఈ అందాల తారపై కొన్ని రోజులుగా వస్తున్నటువంటి వార్తలపై నటి మీనా ఎట్టకేలకు స్పందించారు. తన భర్త విద్యాసాగర్ మృతితో విషాదంలో కూరుకుపోయిన మీనా ఇప్పుడిప్పుడే ఆ బాధ నుండి బయటపడుతున్నారు. అయితే భర్తను కోల్పోయిన విషాదం నుంచి బయటపడేందుకు సినిమాలతో బిజీ అవుతున్నారు. తన కెరీర్ పై మళ్లీ ఫోకస్ పెట్టిన మీనా కుమార్తె భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నట్లు చాలా కాలంగా వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే వీటిపై ఎప్పుడు స్పందించని మీనా తాజాగా ఈ రూమర్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, తన భర్త మృతి విషాదం నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న తనపై రెండో పెళ్లి వార్తలు మరింత బాధించాయని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, నటుడు ధనుష్తో తమకు సంబంధం అంటగట్టడం దురదృష్టకరమని పేర్కొన్నారు. జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేమని, తన భర్త చనిపోతారని తాను అస్సలు ఊహించలేదని భావోద్వేగానికి లోనయ్యారు. ఇక జీవితం గురించి ప్రస్తుతానికైతే ఏమీ ఊహించుకోవడం లేదని పేర్కొన్నారు మీనా. అంతేకాదు, భర్త చనిపోతే రెండో పెళ్లి చేసుకోవాల్సిందేనా అని ప్రశ్నించారు. తనకు ఫ్యామిలీ ఉందని, ఇలాంటి వార్తలతో తమను ఇబ్బంది పెట్టవద్దని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం V S four news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. ఇలా గంట సింబల్ నొక్కడం ద్వారా మేం చేసేటువంటి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.